ఈ ప్రభుత్వం అనవసరంగా ఊరికే hinduism మీద hinduism మీద hinduism hinduism అంటుంది. అసలు దీన్ని ఎందుకంటే అమ్మని అమ్మ అని పిలవడం తప్ప అండి, మనం చేసే తప్పు. కన్న తల్లిని అమ్మ అని పిలుచుకుంటున్నాం, అంతేగాని వాళ్ళకి మళ్ళీ అమ్మని పిలవడానికి సిగ్గుపడి అమ్మలే సిగ్గుపడుతూ మమ్మీ అని పిలిపించుకునే సంస్కారం కాదు కదా. అసలు ఏంటి హిందుత్వం, దీని గురించి hinduism మీద ఎందుకు ఇంత రెవల్యూషన్ నాకు అర్థం కాదు. బేసిక్గా ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా మన దేశాన్ని india అని పిలుస్తుంది. మన గర్భశత్రు ఎవరండి? పాకిస్తాన్. ఆయన మైక్ ముందు కూర్చుని ఈ హిందుస్థాన్మే అంటాడు. మన గర్భశత్రువే hindu దేశం అని ఒప్పుకుంటుంది. ఇంకెందుకని దీని గురించి డిస్టర్బెన్స్ అనవసరంగా? పిచ్చోళ్ళు కాదు, పిచ్చి మాటలు కాదు. రెండు, ఈ హిందూయిజాన్ని నశించాలి, hinduism ఉగ్రవాదం అని అనేటువంటి వీళ్ళే పైన పరిపాలిస్తూ వాడి speech అంతా అయిన తర్వాత జై హింద్ అంటాడు. మరి అదేంటో నాకు అర్థం కాదు.